ఈ ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద వింత ఏంటో మీకు తెలుసా ప్రియులారా? మనిషికి తెలిసిన వింతలు ఏమిటంటే, మనిషికి తెలిసిన వింతలు ఏమిటంటే ఏడు వింతలని మనందరికీ తెలుసు ప్రియులారా. దాంతో పాటుగా కొన్ని వింతలు ఉండొచ్చు, పది వింతలని ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక వింతలు ఉండొచ్చు. కానీ కానీ అనేక వింతల కంటే మించిన అతి పెద్ద వింత ఏంటో చెప్పనా? నీ శరీరమే అతి పెద్ద వింత. ఎందుకో చెప్పనా? ఈ భూమి మీద మనిషి నిజంగా అన్నీ కనుగొనగలుగుతున్నాడు కానీ, అన్నీ తయారు చేయగలుగుతున్నాడు కానీ, ఏ రోజైనా మనిషి దేహాన్ని తయారు చేశాడేమో ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఎవరైనా మనిషి దేహాన్ని సృష్టించగలిగాడేమో ఒకసారి ఆలోచించండి. ఈ భూమి మీద మనం నిజంగానండి ఎవరు కూడా చేయలేనిది, సృష్టించలేనిది ఏంటో చెప్పనా? నీ శరీరం, నా శరీరమే ప్రియులారా. అంటే మన శరీరం ఎంత వింతవో ఒకసారి ఆలోచించండి. అలానే ఒక మనిషి దేహం నుంచి ఒక కాలు పోయినా, ఒక చెయ్యి పోయినా, ఏ ఒక అవయవం పోయినా కూడా, అలైనా నీ చేతైనా అవి పోగానే ఒక షాప్లో వెళ్ళి అడగండి. ఒక ఒకవేళ ఉంటాయేమో ఒకసారి అడిగి చూడండి. నా కాలు పోయింది, కాలు కాలుందా అని, నా చెయ్యి పోయింది, చె చెయ్యిలున్నాయా అని, ఏమండి నా కళ్ళు పోయి కళ్ళు ఉన్నాయా అని అడిగి చూడండి ప్రియులారా. ఎక్కడైనా ఉంటాయేమో, ఎక్కడైనా దొరుకుతాయేమో. ఇవన్నీ దొరకట్లేదంటే అర్థం ఏంటో తెలుసా? మనిషి దేహాన్ని ఎవరు కూడా సృష్టించలేరు ప్రియులారా. అంటే ఎంత వింతకరమైనదో మన దేహం ఒకసారి ఆలోచించండి. అందుకే మన దేహాన్ని చాలా జాగ్రత్తగా మనం వాడుకోవాలి ప్రియులారా. బైబిల్ కూడా అలానే చెప్తుంది, మీ దేహం నాకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అనేసి. అంటే మన దేహాన్ని మనం ఎలా వాడుకోవాలంటే చాలా జాగ్రత్తగా వాడుకోవాలి ప్రియులారా. ఎగ్జాంపుల్, ఒక కాలు పోతే, చెయ్యి పోతే, కనులు పోతే, చెవులు వినిపించకపోతే మనం కొన్ని పరికరాలు వాడాలి తప్ప అవే మనకు, ఆ అవయవాలే మనకు దొరకవు ప్రియులారా ఎక్కడ కూడా. ఇవి ఈ అవయవాలను ఏ మనిషి కూడా సృష్టించలేడు, తయారు చేయలేడు ప్రియులారా. అంటే మన యొక్క దేహం ఎంత విలువైనదో, ఎంత వింతకరమైనదో ఒకసారి ఆలోచించండి ప్రియులారా.